హాయ్ అండి అందరికీ. ప్రస్తుతం ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ మోడల్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఈరోజు వచ్చేసి go and zip saree చూద్దామండి. అంటే రెడీ టు వేర్ శారీ లాగానే ఉంటుంది, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఎవరికైనా సరే న్యూ మ్యారీడ్ కపుల్ అర్జెంటుగా శారీ కట్టుకోవాలి అనుకుంటే ఈ విధంగా స్టిచ్ చేయించుకోండి ముందు రోజు, లేదా ఒక వన్ వీక్ ముందైనా స్టిచ్ చేయించుకుని పెట్టుకుంటే మనకి అకేషన్ అప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, నార్మల్ శారీ కట్టుకున్నట్టే ఉంది కదా, చాలా బాగా వస్తుంది స్టిచ్చింగ్ కూడా. ఎలా కుట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం క్లియర్గా. ఓకే, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. చాలా సింపుల్, చాలా ఈజీ. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనకి దీనికి కావాల్సినవి ఏంటంటే ఒక శారీ తీసుకున్నాను. దీనికి ఆల్రెడీ క్రీమ్ కలర్ ఉంది కాబట్టి క్రీమ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. శారీలో వచ్చింది తీసుకోలేదండి నేను, నేను జస్ట్ బయట తీసుకున్నాను అనమాట. పీస్ వచ్చేసి బ్లౌజ్ పీస్. దీనికోసం వచ్చేసి మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. పొడవు వచ్చేసి మన బొడ్డు ఎక్కడి వరకు ఉంటుందో, అంటే శారీ ఎక్కడి వరకు కట్టుకుంటామో అక్కడి వరకు పొడవు తీసుకున్నాను నేను. నేను వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ తీసుకున్నానండి. నడుము కూడా అదే కొలత తీసుకోండి. ఎక్కడి వరకు అయితే పొడవు తీసుకున్నారో అక్కడ వరకు నడుము కొలత తీసుకుని సేమ్ ఇక బ్లౌజ్ కట్ చేసినట్టు కట్ చేసుకోవటమేనండి. నేను ఐదు ఇంచులు అయితే నెక్కి షోల్డర్కి తీసుకున్నానండి. కింద నెక్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టుకున్నానండి. చంక డౌన్ అయితే రౌండ్ చేసేసుకున్నాను. మెడ కూడా రౌండ్గా తీసేసుకున్నాను అనమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. సేమ్ బ్యాక్ పార్ట్ మాదిరి మనం ఫ్రంట్ కూడా కట్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా అంటే చాలా ఈజీ. నేను వచ్చేసి ఫ్రంట్ నేను ప్రిన్స్ కట్ అయితే పెట్టబోతున్నాను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి చాలామందికి అర్థం కాదు. మనకు డ్రెస్సులకి ఎలా పెట్టుకుంటాము నెక్ డీప్, దాని మీద ఒక ఇంచు ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రానే పెట్టుకోవచ్చండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే కట్ చేసుకుంటున్నాము ఫ్రంట్ పార్ట్ కూడా. ఎందుకంటే ఫ్రంట్ ఉక్సులు పెట్టుకుంటాం కాబట్టి ఫ్రంట్ కోసం నేను చిన్న పావించు ఖర్చు కోసం వదులుకున్నాను అనమాట. ఇలా వదులుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చేసి ఒక వన్ ఇంచు నడుము దగ్గర వదిలేసాను. ఈ విధంగా వదులుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర చిన్న ముడతలు ముడతలుగా రాకుండా ఈ విధంగా ఒక వన్ ఇంచ్ అయితే తీసేసుకుందాం క్రాస్గా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి ఖర్చు దగ్గర చిన్న కాట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ లోతు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదండి. నేనైతే తీయట్లేదు, జస్ట్ ఉజ్జాయింపుగా గీసాను అనమాట. ఓకే, ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. దీనికి కూడా చక్కగా డీప్ నెక్ అయితే పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే ప్రిన్స్ కట్ అని చెప్పాను కదా, పైనుంచి మనం బ్లౌజ్కి టెన్ ఇంచెస్ పెట్టుకుంటాం కదా, దీనికైతే టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను అనమాట. సరిపోతుంది మనకి. చెస్ట్లో పదో భాగం తీసుకుంటే సరిపోతుంది. నాకు వచ్చేసి చెస్ట్లో పదో భాగము మూడు మూడు పాయింట్ ఐదు ఇంచులు అంటే మూడున్నర వరకు వస్తుంది. అది పెట్టేసుకున్నాను నేను. ఖర్చు కోసం ఒక పావు ఇంచు వదులుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పావుదొక్క నాలుగు ఇంచులు పెట్టుకున్నాను నడుము దగ్గర. ఒక ఒకటిన్నర ఇంచు పక్కకి మార్క్ చేసుకుని ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా చంకలోకి అయితే కలిపేసుకున్నాను. మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్న దాన్ని కటింగ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి చిన్న పావించు ముక్క అయితే తీసేస్తే సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ కూడా వచ్చేసింది. ఇంకొచ్చేసి హ్యాండ్స్ ఉన్నాయన్నమాట. ఇది జాయింట్ ఉంటే ఓపెన్ చేసుకున్నాను నేను. ఇప్పుడు మిగిలిన క్లాత్లోంచి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. రెగ్యులర్ హ్యాండ్సే కాబట్టి నేను హ్యాండ్స్ పర్టికులర్గా చూపించట్లేదండి కొలతలు, ఎందుకంటే అందరికీ వచ్చు కదా హ్యాండ్స్ కట్ చేసుకోవటం. నేను చూపించట్లేదు, లాగ్ ఎందుకు వీడియో మళ్ళీ పెద్దది అయిపోతుంది అనేసి. ఇక్కడ చిన్న కాట్ పెట్టేసుకొని లోతు అయితే తీసుకుంటున్నాను హ్యాండ్స్కి. నేను హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నానండి. ఎగ్జాక్ట్ పొడవు అయితే ఐదు ఇంచులు. ఓకే, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా దీని ప్రకారం కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకొని పెట్టేసుకొని ఇంకా స్టిచ్చింగ్ అయితే వెళ్ళిపోదామండి. ఇక స్టిచ్చింగ్ విషయానికి వచ్చేసరికి చాలా అంటే చాలా ఈజీ. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే కుట్టుకోగలరు. ఓకే, నేను షూరిటీ ఇస్తానండి మీకు. ఫాస్ట్గా కుట్టుకుంటే ఒక అరగంటలో మీరు రెడీ చేసి కస్టమర్కి అయితే ఇవ్వగలరు. ముందైతే హ్యాండ్ ఇలా మడత పెట్టి కుట్టేసుకున్నాను, లైనింగ్ కూడా స్టిచ్ చేసేసుకున్నాను. ఈ విధంగా టూ హ్యాండ్స్ అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. బ్యాక్ నెక్ వచ్చేసి ముందు నెక్ వరకు స్టిచ్ చేసుకోండి, తర్వాత నడుము దగ్గర కూడా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే పీసులు అనేవి బయటకు కనిపించకుండా ఉంటాయి మనకి. ఈ విధంగా లోపల నుంచి చేయి పెట్టేసి నేను బయటికి లాగేసాను అనమాట. ఈ విధంగా లాగిన తర్వాత నెక్కి నడుముకి పైన స్టిచ్ వేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. చుట్టూతో కూడా లైనింగ్కి ఈ విధంగా స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయండి. బ్యాక్ టక్స్ కూడా వేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ వరకు స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఓన్లీ నెక్ వరకు వేసుకొని ఈ విధంగా టర్న్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను వీడియోలో. ఈ విధంగా నెక్ది ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని చిన్న చిన్న కాట్లు పెట్టేసుకొని ఇలా టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియో ఎక్కువసేపు ఎందుకని నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, ఏమనుకోవద్దండి. అర్థం కాకపోతే నా దగ్గర అంటే నా ఛానల్లో ప్రిన్సెస్ కట్ వీడియోస్ ఉన్నాయి చూడండి. అంటే డైలీ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను కదా, స్టిచ్చింగ్ చూపించాను కదా అనేసి నేను బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఎందుకులేండి ల్యాగ్ అని. మీకు కావాల్సింది శారీ ఎలా స్టిచ్ చేస్తున్నానో కావాలి కాబట్టి, బ్లౌజ్ అనేది అందరికీ తెలుసు కాబట్టి నేను ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, సారీ అండి.
ఇంకా షోల్డర్స్ అయితే జాయింట్ చేసి హ్యాండ్స్ అయితే వేసేసుకుంటున్నాను. టూ సైడ్స్ హ్యాండ్స్ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా సైడ్ జాయింట్స్ అయితే చేసుకోండి. కొలతలు మాత్రం మస్ట్ అండ్ should అండి. చంక దగ్గర మనకి ఒంటాతో తీసుకోండి, నడుము దగ్గర అదేవిధంగా పైన నుంచి షోల్డర్ నుంచి బొడ్డు దగ్గర దాకా ఎంత ఉందో కొలుచుకోవాలి. అలా కొలుచుకుంటే వచ్చిన మెజర్మెంట్స్నే ఇక్కడ మెజర్ చేయండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి శారీలో ఫాల్ వేసుకుంటాం కదా, ఫాలు కిందకి పెట్టేసుకొని ఇక్కడ నడుము దగ్గర మనం దోపుకునే సైడు ఒక ఫైవ్ ఇంచెస్ వదిలేసేయండి. వదిలేసి బ్లౌజు హుక్ పార్ట్ దగ్గర నుంచి, అంటే హుక్స్ పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీ దగ్గర నుంచి కుట్టుకుంటూ రండి. శారీ విత్ బ్లౌజ్ రెండు ఇలా ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని కుట్టుకుంటూ రావాలి. ఈ సైడ్స్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఆపేసుకొని ఒక చిన్న తాడు లాంటిది స్టిచ్ చేశాను. ఎందుకంటే మనము నడుముకి స్టిఫ్గా ఉంటాం కట్టుకోవడం కోసం. ఈ సైడ్ ఒక ముక్క, ఆ సైడ్ ఒక ముక్క యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను ఖర్చుల వరకు వేసాను కదా స్టిచ్, అక్కడి నుంచి ఈ శారీ అనేది ప్లేట్స్ పెట్టుకోవాలి. ప్లేట్స్ మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చండి. మన పైట ఎన్ని ఇంచెస్ కావాలో చూసుకొని ఇంకా మిగతా అదంతా రిమైనింగ్ పార్ట్ మొత్తం ఇలా చిన్న చిన్న ప్లేట్స్ పెట్టేసుకోవచ్చండి. మన ఇష్టం అది, ఎంత పెద్ద ప్లేట్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా చిన్న ప్లేట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇది కుచ్చిళ్ళ కోసం అండి. ఇంకా కాజా పట్టీ దగ్గర ఎండ్ చేసేయాలన్నమాట. ఎండ్ చేసేసి ఈ విధంగా తీసుకుంటే శారీ అయితే go and zip saree ready. Zip అంటుంది, మరి ఉక్సులు పట్టీ అంటది, కాజా పట్టీలు అంటది, ఏంట్రా బాబు అంటున్నారా? అంటే Zip అవైలబుల్ లేదండి నాకు, మాకు ఇక్కడ Zip అవైలబుల్ లేదు. అసలు ఎన్ని షాప్స్ అయితే తిరిగానో నీకు నాకైతే అలాంటి Zip అయితే నాకు అసలు కనిపించలేదు. నార్మల్ జిప్స్ ఉన్నాయి కానీ అవి వేస్తే అంత పెద్ద యూజ్ ఉండదండి. అందువల్ల నేను ఉక్సులతో అయితే ట్రై చేశాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఒక్క టూ మినిట్స్లోనే మనం ఈ శారీ వేర్ చేయొచ్చు. ఓకే, ఈ విధంగా ఉక్సులు పెట్టుకున్న తర్వాత జస్ట్ ఇలా టై చేసుకోవాలి. నేను థ్రెడ్స్ ఇచ్చాను కదా, ఆ థ్రెడ్స్ని జస్ట్ అలా టై చేసుకుంటే చాలు. ఇంకా కింద దాకా ఉక్సులు పెట్టేసుకోవచ్చు అండి మనము. నేను వచ్చేసి ఒక ఎయిట్ ఎయిట్ ఉక్సులు వేసాను అనమాట ఈ బార్కి. నాకు వచ్చింది నైన్టీన్ ఇంచెస్ పొడవు బ్లౌజ్ వచ్చేసి. ఓకే, ఇంకా వచ్చేసి ఇట్లా చుట్టూ తిప్పుకొని ఇంకా పైట్ చెంగు వేసేసుకోవటమేనమాట. చాలా ఈజీ అండి, చాలా క్లాసీ లుక్గా కూడా ఉంటుంది. మళ్ళీ నడుము కనిపిస్తే కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు గో అండ్ వే అనమాట. అంటే ఈ వేలో స్టిచ్ చేయించుకుంటే నడుము అనేది అస్సలు కనిపించదు. ఓకే, చూడండి, నేను శారీ మీద కాకుండా జస్ట్ నార్మల్గా శారీలా కట్టేసుకొని తీసుకొని వచ్చేసాను మీ ముందుకి. ఎలా ఉంది చెప్పండి నాకు ఈ శారీ, మీకు ఎలా ఉంది వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు కూడా ఎందుకు వెయిట్ చేస్తున్నారు, మీరు కూడా ట్రై చేసేయండి ఒక శారీతో, కస్టమర్కి కుట్టేసేయండి. ఓకే, వీడియో ఎలా ఉందో ఒక ఒక్క కామెంట్ అయితే చేయండి. నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.